డ్రాలో రెండవ నెంబర్గా మంచి కాంపిటీషన్ జత అండి ఈ జత. ఈవేళ నిర్వహించినటువంటి యొక్క నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలము ఆ యొక్క గ్రామంలో నిర్వహించినటువంటి జత మొదటి బహుమతి సాధించి ఈ ఊరికి రావడం జరిగింది. మధ్య పొద్దున ఫస్ట్ గాడు పడింది ఆ ఊర్లో. మొదటి జత ఇరవై ఐదు వేల రూపాయలు సాధించడం జరిగింది జత. మరి ఈ వేళ యొక్క నందివర్గ గ్రామంలో ఏ బహుమతిని సాధిస్తాయో మనందరం వేచి చూడాలా. ఆహాహాహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషము పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహాహాహా! ఆ
కట్ట నాలుగు కట్టలు నా లైవ్ అది నా ఇది చెప్పనా
చేదు చేదు.
ఇవాళ నిర్వహించినటువంటి యొక్క అంబాపుర గ్రామం అండి.
హలో
అంబాపుర గ్రామం బేతంచెర్ల మండలంలో ఈ జత ఉదయము మొదటి బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు సాధించడం జరిగి ఇక్కడికి వచ్చినాయి.
DMK బుల్స్ అన్నా, DMK bulls, DMK bulls.
మళ్ళా ఉదయం నిర్వహించినటువంటి యొక్క అంబాపురంలో మొదటి బహుమతిగా ఇరవై వేల రూపాయలు సాధించడం జరిగింది. గౌరవ ఈ ఎద్దుల ఓనర్ గౌరవ ఆర్టీసీ కండక్టర్ ఆర్టీసీ కండక్టర్ అండి
DMK bulls.
గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కానాల గ్రామము, సంజామల మండలం, నంద్యాల జిల్లా అండి. యొక్క ఎద్దుల ఓనరు పశుపోషకులు గౌరవ ఆర్టీసీ కండక్టర్ అనే ఉత్తరీత్యా.
ఇంకా నేను అయిపోయి నాకు ఫోన్ చేస్తానా? ఇప్పుడు ఇంకా రెండో కాడన్నా.
బుల్స్
లైన్ పూర్తిగా టచ్ కావాలా?
నా DMK బుల్సే కదా, DMK బుల్సేనంట అన్న రాదు.
DMK Ongole bulls అని కొట్టమన్నా సార్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు.
DMK Ongole bulls అంట కొట్టు.
ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. కేవలము నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. పోరాటం చాలా డ్రైవర్ గారు, ఆ యొక్క ఎద్దులు తోలుతున్న డ్రైవర్లు కానీ ఇద్దరు అన్నదమ్ములే. ఒకరి పేరు వెంకటేశ్వర, ఒకరి పేరు గురప్ప, అన్నదమ్ములు ఇద్దరు.
హలో
మాదాసు మాదాసుపల్లె గ్రామం, బనగానపల్లె మండలం. వాళ్ళ చిరునామా వెంకటేశు, గురప్ప ఇద్దరు అన్నదమ్ములు డ్రైవర్లు, మాదాసుపల్లె బనగానపల్లె దగ్గర. ఆహాహాహా! మొదటి బహుమతిగా కని విని ఎరగని రీతిలో నాలుగు కట్టలు మరి శిరస్సారు గారి కట్ట కట్ట. రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు రాజేంద్ర ప్రసాద్ గారి కట్ట మరి రెండున్నర కట్ట రెండవ బహుమతిగా. మూడవ బహుమతిగా వెంకట కృష్ణయ్య గారి కట్ట ఇరవై వేల రూపాయలు రెండు పెన్ను కట్టలు మరి.
ఏంటి సార్ వీడియో?
ఆహా! దాలో మూడవ నెంబర్గా ఆర్ సుంకన్న గారు, రోసిగల సుంకన్న గారు, చిన్న కానాల గ్రామం, సంజామల మండలము, నంద్యాల జిల్లా వారు మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలా.
ఏ దాంట్లో కావాలి?
మూడవ నెంబర్ వారును మంచి కాంపిటీషన్ కదా, మూడవ నెంబర్ వారు రావాలా.
DMK బుల్స్ అని టైప్ చేయి. కొట్టు కొట్టు. ఇంకా ఎన్ని?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గౌరవ ఆర్టీసీ కండక్టర్ గారు గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏ రౌండ్ లో మైలేజ్ తగ్గింది మరి, పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రౌండ్ రౌండ్ కు కాంపిటీషన్ అంటే ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ క్రికెట్ లో ఏ విధంగా ఉంటుందో మరి ఈవేళ నందివర్గంలో ఆ విధంగా ఉంటుంది. మరి నందివర్గం అంటే ఆషామాష కాదు, ఎక్కడ చుట్టుపక్కల నాలుగు ప్రాంతాలలోనే. ఆహాహా! పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా? పుష్ప అంటే ఫైరు. ఆహా! చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఆషామాషా కాదు నలభై వేల రూపాయలంటే. గేరు మార్చాలా డ్రైవర్ గారు, గేరు మార్చాలా, ఎక్సలేటర్ దొక్కాలా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? సాక్షి మనస్సాక్షిగా చెబుతున్నా. ఇప్పుడు చెప్పే బిత్తిరి సత్య న్యూస్ అండి, బిత్తిరి సత్య న్యూస్. నాలుగవ రౌండ్ లో ఇరవై ఒక్క సెకండ్ ముందర ఉన్నాయి. ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, మూడవ నెంబర్గా సుంకన్న గారు, చిన్న కణాల గ్రామము, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా? మూడవ నెంబర్ వారు బయలుదేరావాలా? మూడవ నెంబర్ వారు బయలుదేరావాలా? బాలా మూడవ నెంబర్ వారు రోసిగాల సుంకన్న గారు, చిన్న కానాల గ్రామము, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా? లైట్ షేర్ అయితే ఇబ్బంది పడతామన్నా సహకరించాలా బాబు? మూడవ నెంబర్ వారు రావాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కానాల గ్రామము, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో యాభై ఎనిమిది సెకండ్లు ముందరనే ఉన్నాయి. యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా ఇటు అత్తారింటికి రావాలా, తిరగాల, తిరిగి రెండు వందల ముప్పై ఐదు అడుగుల ఒక్కించే దూరాన్ని లాగిన మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మరి ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి రెండు వందల ముప్పై ఐదు అడుగుల ఒక్కించే దూరాన్ని లాగాల. మరి అవకాశం ఉంది డ్రైవర్ వెంకటేష్ గారు, అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళాల, తిరగాల, తిరిగి రెండు వందల ముప్పై ఐదు అడుగుల ఒక్కించే దూరాన్ని లాగిన మీ అకౌంట్ లోకి నలభై వేల రూపాయలు మరి శిరసాని కుటుంబం వారు ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి నలభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఐదు అడుగుల ఒక్క ఇంచు దూరాన్ని లాగిన నలభై వేల రూపాయలు నాలుగు పిన్ను కట్టల వరకు ట్రాన్స్ఫర్ చేస్తారు మీ అకౌంట్ లోకి. కానీ గట్టి సొమ్ము కాదో నేను చెప్పలేను. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. వెనకాల తెలంగాణ జత ఉంది, కాంపిటీషన్ జత. అది తెలంగాణ పోతుందో ఆంధ్ర పోతుందో చెప్పలేము మేము. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఐదు అడుగుల ఒక ఇంచు దూరాన్ని లాగిన శిరస్సాని కుటుంబ సభ్యులు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేస్తారు మరి నలభై వేల రూపాయలు. ఈ రౌండ్లే ఈ రౌండ్లే ఆహాహాహాహా ఆహా శిక్షలు శిక్షలు మరి. గుండం చెన్నారెడ్డి గారు, సమయం మీకు నాలుగు నిమిషాలు. ఈ రౌండ్ లో మీరు రెండు వందల ముప్పై ఐదు అడుగుల కొంచెం దూరాన్ని లాగిన మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మరి అవకాశం ఉంది, పోరాటం చేయాలా? ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మరి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, సమయము మీకు మినిట్ కేలియే ఆఖరి మూడు నిమిషాల సమయము. ప్రస్తుతానికి నలభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. కానీ గట్టి సొమ్ము కాదని నేను చెప్పలేను. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ప్రస్తుతానికి జత మొదటి స్థానం నలభై వేల రూపాయలు మీ అకౌంట్ లోకి శిరస్సాని కుటుంబ సభ్యులు నలభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసినారు. కానీ గట్టి సొమ్ము కాదు నేను చెప్పలేను. మరి వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆశామాషా కాదు, మహానుభావులు ఉన్నారు వెనక, ఇంకా మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు వేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. మరి ఒకసారి రావాలా విజిల్స్ కేకలు సొందరా.
నందివర్గ తొమ్మిది వందల దేవుని చేతితో కలిపి ఈ జత డ్రాలో రెండవ నెంబర్. ఆహా, సమయము మీకు ఆఖరి రెండు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు మీరు వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. బాబు కర్రా కర్రా. ఆహాహాహా. మూడవ నెంబర్గా సుంకనగర్ బయలుదేరవాలనా? సుంకనగర్ చిన్న కన్నడ వారు మూడవ నెంబర్ వారు బయలుదేరావాలా? ఆహాహాహా. రావాలా విజిల్స్ కేకలు. సమయము మీకు ఆఖరి నిమిషము. ఆహాహాహా. రావాలా విజిల్స్ కేకలు. సమయము నలభై సెకండ్లు. సమయము ముప్పై సెకండ్లు. ముప్పై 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 ఇరవై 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 నలభై పూర్తి తెచ్చుకోవాలా? పది పది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయని జత మంచి ప్రదర్శన కనపరిచాయన ఈరోజు.
డ్రాలో రెండవ నంబరుగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, గౌరవ ఆర్టీసీ కండక్టర్, చిన్న కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి చేత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో తొమ్మిది రౌండ్లు అనగా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత రెండవ జతగా వచ్చి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ జతగా వచ్చి ప్రస్తుతానికి తొమ్మిది రౌండ్లు రెండు వేల.